సంక్రాంతి రోజు ఏ గ్రామంలో అయినా తెల్లవారుజామున గాజుల శబ్దం, పట్టీల చప్పుళ్ళు, చెవిరింగుల మెరుపులు. కానీ ఇవి కేవలం పండగ అలంకరణలేనా, లేదా కనిపించని శక్తులను కంట్రోల్ చేసే ఆయుధాలా? ఈ వీడియో చివరి వరకు చూస్తే మీరు కూడా ఒప్పుకుంటారు, మన పెద్దలు ఏదీ అర్థం లేకుండా చేయలేదు అని. ముందుగా సంక్రాంతి ఎందుకు అంత ప్రత్యేకమో చూద్దాం. సంక్రాంతి అంటే సూర్యుడు దిశ మార్చే రోజు, భూమి ఎనర్జీ ఒక్కసారిగా పెరిగే రోజు. ఈ ఎనర్జీని పురుషుల కంటే స్త్రీలు ఎక్కువగా గ్రహిస్తారని పూర్వకాలం నుంచే నమ్మకం. అందుకే ఈ రోజుల్లోనే ఆడవాళ్లను పూర్తిగా అలంకరిస్తారు. ఎందుకంటే ఒక్కో అలంకారం ఒక్కో శక్తిని మేల్కొల్పుతుంది. మొదటగా బొట్టు, మైండును కంట్రోల్ చేసే తాళం. భోగి రోజు పెట్టుకునే బొట్టు కేవలం శుభం కాదు, ఇది ఆజ్ఞాచక్రం మీద సీల్ లాంటిది. బొట్టు లేకపోతే మనసు చెదిరిపోతుందట, నెగిటివ్ ఆలోచనలు ఎక్కువవుతాయట. అందుకే పెద్దలంటారు, భోగి రోజు బొట్టు లేకుండా బయటకు వెళ్ళొద్దు అని. రెండవది గాజులు, ఇంటిని కాపాడే శబ్దం. సంక్రాంతి రోజు గాజులు ఎందుకు ఎక్కువగా చప్పుడేస్తాయో తెలుసా? ఆ శబ్దం నెగిటివ్ ఎనర్జీకి అసహ్యం. అందుకే పండగ రోజు గాజులు పగిలితే పెద్దలు భయపడతారు, ఎందుకంటే అది శక్తి భంగం అని ఒక నమ్మకం. మూడవది చెవిరింగులు, మాటల్ని ఆలోచనల్ని అదుపులో పెట్టేవి. ఇప్పుడు అసలు షాకింగ్ విషయం, చెవిరింగులు వినికిడి నరాలతో డైరెక్ట్ కనెక్షన్ కలిగి ఉంటాయి. ఆశ్చర్యం! వాటి వల్ల కోపం తగ్గుతుందట, మాటలు అదుపులో ఉంటాయట. అందుకే పండగ రోజు చెవిరింగులు లేకుండా పెద్దలు బయటకి రానిచ్చేవారు కాదు. నాలుగవది చేతి ఉంగరాలు, శక్తి ప్రవాహానికి గేట్లు. చేతి వేళ్లల్లో పెట్టుకునే ఉంగరాలు ఒక్కో వేలు ఒక్కో ఎనర్జీకి కనెక్ట్ అయి ఉంటుంది. ఉంగరం పెట్టడం అంటే ఆ శక్తిని బ్యాలెన్స్ చేయడమే. అందుకే సంక్రాంతి రోజు ఉంగరాలు తప్పనిసరి చేశారు. ఐదవది మెట్టెలు మరియు పట్టీలు, భూమితో నేరుగా కనెక్షన్. ఇప్పుడు కొంచెం భయపెట్టే నిజం, కాళ్లకు మెట్టెలు మరియు పట్టీలు భూమి నుంచి వచ్చే ఎనర్జీ నేరుగా శరీరంలోకి వెళ్లే మార్గం. పట్టీల చప్పుళ్ళు చెడు శక్తులను దూరం చేస్తాయని నమ్మకం. అందుకే కనుమ రోజు పట్టీలు లేకపోతే ఏదో తేడా జరుగుతుంది అనేవారు. ఆరవది తాళ్లు మరియు ముక్కుపుడక, రక్షణ కవచం. మెడలో తాళ్లు శరీరాన్ని కాపాడే ఒక రక్షణ వలయం. ముక్కుపుడక శ్వాస, హార్మోన్లు, మనసు మూడింటినీ బ్యాలెన్స్ చేస్తుంది. అందుకే పండగ రోజుల్లో ఇవి తప్పనిసరయ్యాయి. చివరగా అసలు రహస్యం, ఇన్ని అలంకరణలు ఎందుకు ఒక్క సంక్రాంతికే అని మీకు డౌట్ వస్తోందా? ఇదే అసలు నిజం. ఈ రోజుల్లో భూమి ఎనర్జీ పీక్స్లో ఉంటుంది. ఆ శక్తిని తట్టుకునే శక్తి మహిళలకే ఎక్కువ. అందుకే మన సంప్రదాయం ఆడవాళ్లను అలంకరిస్తుంది, కాపాడుతుంది, దేవతలలా చూస్తుంది. ఇక నుంచి సంక్రాంతి రోజు ఒక్క గాజు చప్పుడైనా వినిపిస్తే అది కేవలం శబ్దం కాదు, అది మన సంస్కృతి మాట్లాడుతున్న మాట.
వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఇంకా ఇలాంటి మంచి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి.